చెల్లె ఎప్పుడు ఇంట్లో చింతకాయలు తింటుంటే ఏం ప్రయోజనం? అక్క దగ్గరకు వచ్చి అప్పుడప్పుడు పూరీలు కూడా టేస్ట్ చేయాలి. ఎప్పుడు పాత మొగుడేనా? పండక్కి కూడా పాత మొగుడేనా? నిద్ర లేసినాక ఒకటి, మధ్యాహ్నం పడుకునేటప్పుడు ఒకటి, నైట్ ఒకటి, అర్ధరాత్రి ఒకటి, నాలుగు ఉండాల డైలీ కొత్త కొత్తవి.
ఆ! ఆ! అంటే నీకు రోజు అంతేనా? నువ్వు రో
సందగాడ సందకాడరారా వచ్చి నీవు ముద్దులాడిపోరా.
డ్రెస్ ఏంది మొత్తం పతివ్రతలా కప్పుకొని వచ్చినావు?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
మరిది పోగానే కిటికీలోకి వెళ్ళి రా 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 అనవా?
ఎన్ని సయ్యాటలు ఆడుతున్నావు ఒక రోజుకి?
నాలుగు ఆడతా.
నాలుగు. ఓయమ్మ!
పూరిమితో పులుపులతో దండవేశారా.
అక్క ఎక్కడ వెళ్తున్నావు? ఎప్పుడు కనిపిస్తలేవు. రోజు వస్తున్నా పోతున్నా, రోజు వస్తున్నా పోతున్నా.
బిజీ, చాలా బిజీ నేను.
ఏ ఏందమ్మా బిజీ?
అంటే ఉండకూడదా? నువ్వంటే బొంబాయి వెళ్ళొచ్చినావు, నీకేముంది? మేము యాడికి పోలేదుగా, ఇక్కడే బిజీ మేము.
అంతేనా?
పగలు రాత్రి పొద్దున్న తెల్లారు.
అంటే ఇక్కడేం లేవు, బొంబాయిలో ఏమున్నాయి అక్క?
బొంబాయిలో అయితే అన్నీ తెల్ల తెల్లగా ఉంటాయిగా ఇట్లా సైజుగా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇక్కడ సైజులు లేవా?
ఇక్కడ ఛీ ఉన్నాయిలే కానీ అప్పుడప్పుడు తగులుతాయి అంతే,
ఆ, ఆ, అక్కడ రోజు తగులుతాయా?
రోజు.
ఆ.
కానీ వేస్ట్.
ఏం వేస్ట్? ఇక్కడ వేస్టా అక్కడ వేస్టా?
మరి అంతే కదా, దేశీ వంకాయ అయితే బెస్ట్, నాటు వంకాయ అయితే బెస్ట్, హైబ్రిడ్ ఎందుకు వేస్ట్ కాదా?
అంతేనా? ఆ, ఆ,
అందుకే బిజీగా ఉన్నాను. ఎక్కడ దేశీ వంకాయ దొరికిద్దా అని తిరుగుతూ ఉంటా
ఆ.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
అంతే. నువ్వేంటి ఈ మధ్య కనిపించట్లే, బక్కగైనవా లావైనవా అర్థం కావట్లే.
ఎందుకు అర్థమవుతుందమ్మా నీకు? మొత్తం దేశాలు పట్టుకొని తిరుగుతున్నావు, ఎప్పుడు ఇంటికాడ ఉండనే ఉండవు.
కొద్దిగా ఉబ్బినవులే, కొద్దిగా బాగానే ఉబ్బినవులే కొద్దిగా.
ఉబ్బినా నాక?
అబ్బా డ్రాప్స్ పడుతున్నాయేమో. ఎందుకు నవ్వుతున్నావు, సిగ్గేముంది?
డ్రాప్స్ పడుతున్నాయా? అంటే ఏందక్క అవి?
మీగడ చుక్కలు
మేగడ అంటే?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
తెలీదా?
నిజంగా తెలియదు, చెప్పు.
మీ ఆయన కార్చట్లే రోజు మీగడ చుక్కలు, ఆ చుక్కలే.
ఆలోచించకు.
ఎందుకు నవ్వుతావు, సిగ్గుపడతావు? నువ్వు నేను ఒకటేలే.
నేను ఒకటనే చెప్తున్నా, అందుకే నీకు ఫ్రెండ్ చేసుకున్నా ఫ్రెండ్లీగా.
అవునా?
రోజు మరి రోజు ఏ సైజ్ అది నువ్వే ఎంజాయ్ చేయరు, అన్ని సైజు నువ్వే ఎంజాయ్ చేయి.
సరే, నా దగ్గరకు వచ్చిన ఈ సైజుతో ఎంజాయ్ చేయి. ఫస్ట్ తిను దీన్ని. ఇంకేంటి సంగతులు? మీ ఆయన బాగుండా?
చెప్పాలి. ఏం వండినావు అక్క ఈరోజు?
ఈరోజా మంచి సైజు వంకాయలు తెచ్చుకుందాం అనుకుంటున్నా.
ఆ.
ఏదో తేడాగా ఉందేంటి?